Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈ వీడియో వచ్చేసి గ్రహణం తెల్లవారుజామున మనం గ్రహణం అనేది వెళ్ళిపోతుంది కదా, ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత పూజనైతే చేసుకోవాలి. ఇళ్ళన్నీ కడుక్కుని అంతా క్లీన్ చేసుకొని గ్యాస్ స్టవ్ దగ్గర ఉన్న ప్లేస్, దేవుడి రూము అంతా క్లీన్ చేసుకుంటాం కదా, అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత దేవుడి పూజ అయితే చేసుకోవాలి. ఖచ్చితంగా అందరూ చేసుకుంటూ ఉంటారు. అయితే నేనైతే ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే కొన్ని మంచి విషయాలు నాకు తెలిసినవైతే చెప్తాను. మామూలుగా మనం రోజు చేసే పనులు మామూలుగా చేస్తూ ఉంటాం కదా, అయితే అందులో ముఖ్యంగా ఈ దేవుడి దగ్గర కూర్చొని దేవుడి పూజ చేసుకుంటూ మనకి ఏవైతే స్తోత్రాలు నామాలు వస్తాయో వాటన్నింటినీ చదువుకుంటూ మనం దేవుడి పూజ అయితే చేస్తుంటాం కదా. ఆ టైంలో అయితే చాలా బాగా అనిపిస్తుంది. మైండ్ అనేది పీస్ఫుల్గా ఏదో మనం సాధించినట్టుగా ఎంతో హ్యాపీగా మన మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైతే రోజుకు 10 నుంచి 15 నిమిషాల సమయం అనేది దేవుడి దగ్గర గడపడం అయితే చాలా మంచిది. పూజ చేసేవాళ్ళు పూజలు ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. ఏమీ పూజ చేయలేని వాళ్ళు కనీసం దేవుడి దగ్గర కూర్చొని మెడిటేషన్ లాంటిది చేసి ఓం అనే శబ్దాన్ని ఒక 10-15 సార్లు స్లోగా చదివినా కూడా మన మైండ్ అనేది చాలా రిలాక్స్ అవుతుంది. అంతేకాకుండా మనకి ఇష్టమైన దేవుడు ఏదైనా నామం ఉంటుంది కదా, దాన్ని 108 టైమ్స్ చదువుకోవాలి. ఇలా చదువుకోవటం వల్ల కూడా మైండ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మా ఇంట్లో అయితే దేవుడి సెల్ఫ్ ఇలా ఉంటుంది. దాన్ని మొత్తం తుడిచేసి వాటర్తో చక్కగా కడిగిన తర్వాత వరిపిండితో అయితే ముగ్గు పెట్టాను. ఎప్పుడైనా సరే మనం దేవుళ్ళని కడిగేటప్పుడు కింద అలికి ముగ్గు పెట్టిన తర్వాత పూజ అనేది స్టార్ట్ చేయాలి. ఇది వచ్చేసి గంగాళము. గంగాళంలో కొన్ని నీళ్ళు తీసుకున్నాను నేను. అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే దేవుడి గదిలో ఉన్న దేవుళ్ళను కడిగేటప్పుడు గంగాళంలో కడిగినట్టయితే మనకు గంగలో కడిగిన పుణ్యం అనేది వస్తుంది. రాగిది కానీ ఇత్తడిది కానీ ఇలాంటి రెండిట్లో ఏదైనా పర్వాలేదు. గంగాళంలో ఫ్రెష్ నీళ్ళు వేసేసి అందులో అవన్నీ వేసి మనం గంగేచ యమునేచ చదువుకున్నట్టయితే నదుల నీళ్ళన్నీ వచ్చి మన గంగాళంలో ఉన్నట్టుగా దాని అర్థమైతే వస్తుంది. ఈ విధంగా వేసిన తర్వాత మన దేవుడి రూమ్లో ఉన్న దేవుళ్ళ విగ్రహాలన్నింటినీ అందులో వేసేసుకోవాలి. ఈ విధంగా నీట్గా కడిగేసుకోవాలి. గ్రహణం తెల్లవారు కాబట్టి నేను మామూలుగా కడుగుతున్నాను. వేరే టైంలో అయితే పీతాంబర్ పొడి ఆ విధంగా వేసి కడుగుతూ ఉంటాను. కానీ ఇప్పుడైతే అన్ని పనులు ఉన్నాయి కాబట్టి హడావిడి ఉంది కాబట్టి మామూలుగా అయితే కడుగుతున్నాను. నా ఛానల్లో హోమ్ మేడ్గా పీతాంబర్ పొడి అనేది ఏ విధంగా చేయాలనేది కూడా చూపించాను. ఇది వచ్చేసి సత్యనారాయణ స్వామి. ఎంత చక్కగా ఉంది చూడండి విగ్రహము.
ఇది వచ్చేసి శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు. అన్ని విగ్రహాలు మా ఇంట్లో అయితే దేవుళ్ళకు సంబంధించిన పెద్ద పెద్దగా చూడ్డానికి చక్కగా అనిపించే విధంగా చక్కగా ఉన్నాయి. ఇది వచ్చేసి వినాయకుడి. అవి కడిగి పక్కకు పెట్టిన తర్వాత ఇంకొన్ని విగ్రహాలను కూడా కడుగుతున్నాను నేను. ఇది వచ్చేసి లక్ష్మీదేవి ఆవులాగా. ఇంట్లో తప్పకుండా ఉండాల్సిన విగ్రహాలు కొన్ని ఉంటాయండి. అది వచ్చేసి సత్యనారాయణ స్వామిది ఒకటి. ఆవులాగా అయితే ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. ఈ విధంగా ఉంటుంది ఆవులాగా విగ్రహం అనేది. లేకపోతే ఖచ్చితంగా ఎక్కడైనా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మీరు తెచ్చుకోండి. ఆవులాగా విగ్రహం అనేది ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉండాలి. నెక్స్ట్ వినాయకుడి విగ్రహం కూడా మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు. ఇది వచ్చేసి శంకు. వీటన్నింటినీ ఒక్కొక్కటిగా చక్కగా వాటర్లో తడుపుకుంటూ నీట్గా కడిగేస్తున్నాను నేనైతే. మనం మామూలుగా అన్ని పనులు చేస్తూ ఉంటాం, కానీ దేవుడి పూజ చేసేటప్పుడు మనస్ఫూర్తిగా చేసుకోవాలి. ఎందుకంటే మనము చేసే అన్ని పనుల కంటే ఈ దేవుడి పూజ అనేది మనకు చాలా తృప్తిని అనేది ఇస్తుంది. ఇప్పుడు తుడిచే విగ్రహం అనేది శ్రీకృష్ణుడి, రుక్మిణీదేవి. ఇది వచ్చేసి విఠలేశ్వర స్వామి. అన్ని విగ్రహాలను చక్కగా కడిగిన తర్వాత పూజ బట్టు ఉంటుంది కదా, క్లీన్ చేసే క్లాత్, దాంతో చక్కగా తుడిచేసుకున్న తర్వాత గంధంను ఒక దాంట్లో వేసేసి ఈ విధంగా అన్ని విగ్రహాలకు గంధం పెట్టుకోవాలి. గంధం పైన మళ్ళీ అన్నింటికి కుంకుమ పెట్టేసుకుంటే అలంకరణ అనేది పూర్తవుతుంది. నిజంగా దేవుడైతే మనకు ఏదో ఒకటి కల్పిస్తూ ఉంటాడు, కానీ మనుషులమైతే దానితో అస్సలే తృప్తి పడకుండా నాకు అది కావాలి ఇది కావాలని మనసులో కోరికలు ఆ విధంగా కోరుకుంటూ ఉంటాం కదా. కానీ మనకంటే తక్కువ వాళ్ళు ఉంటారు, ఎక్కువ వాళ్ళు ఉంటారు. ఎవరితో కూడా పోల్చుకోకుండా మనది మనం, మనకిది దేవుడిచ్చాడు చాలు అని సంతృప్తిగా ఉండటం అయితే ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఏదో లేని దానికోసం బాధపడుతూ ఉన్నదాన్ని విడిచిపెట్టుకోకూడదు. మనకు దేవుడు ఏది ఇచ్చినా కూడా అది మన పునర్జన్మ పుణ్యఫలమే. మనం మంచి చేస్తే మంచినిస్తాడు, లేదా మనం పూర్వజన్మలో ఏదైనా తెలిసి తెలియక పాపాలు చేస్తే దానికి దగ్గరగా ఉండే విధంగా అయితే మనకు జన్మనైతే భగవంతుడు సృష్టింపజేస్తాడు కదా. అయితే దాన్ని మనము హ్యాపీగా లీడ్ చేస్తూ ఉండాలి. ఇంకొకరికి స్ఫూర్తిగా మనం బాధపడకుండా ఇంకొకరికి ధైర్యం చెప్పుకుంటూ భగవన్నామ స్మరణ చేసుకుంటూ జీవితం అనేది లీడ్ చేస్తూ ఉండాలి. మా ఇంట్లో అయితే చాలా దేవుళ్ళు అయితే ఉన్నాయి. వాటన్నింటినీ పూజ చేయటానికి నాకు దాదాపు 1 అవర్ టైం అయితే పడుతుంది. విగ్రహాలన్నింటికి కడిగి బొట్లు పెట్టిన తర్వాత శివుడి విగ్రహం అయితే ఉంది. చాలా పెద్దగా ఉంటుంది ఇది. దీనికి చక్కగా విభూతి ఉండతో కొంచెం తీసేసి విభూతి అయితే రాస్తున్నాను.
మా ఇంటి ముందరైతే పత్రి దళాల చెట్టు అయితే ఉంది. శివుడికి పెట్టడానికి కోసం అని చెప్పేసి పత్రి దళాలు అన్ని రకాల పువ్వులు అయితే తీసుకొచ్చాను. పువ్వులు కూడా చాలా రకాల ఫ్లవర్స్ అనేటివి మా ఇంటి ముందరైతే పూస్తూ ఉంటాయి. వాటిని కూడా చాలానే తెంపుకొని తీసుకొచ్చాను. ఇవన్నీ ఒక చోట పెట్టేసుకొని తర్వాత పూజ అయితే చేస్తున్నాను కదా. నా దగ్గర అయితే చిన్న కృష్ణుని విగ్రహం అయితే ఉంది, చిన్ని కృష్ణుని విగ్రహం. ఇదైతే తొట్టెల్లాగా ఉంది కదా, దీంట్లో వేసి ఊపటానికైతే చక్కగా వస్తుంది. ఒకటి రాధాకృష్ణులది ఉంది, ఒకటి మామూలుగా చిన్ని కృష్ణుంది ఉంది. శివయ్యకు చక్కగా గంధం పెట్టి కుంకుమ పెట్టేసుకొని అలంకరణ చేస్తున్నాను. శివుడికి మనము పసుపు అసలే పెట్టొద్దు, గంధం పెట్టిన తర్వాత దానిపైన కుంకుమ మాత్రమే పెట్టేసేయాలి. మనం ఇలా పూజ చేసేటప్పుడు దేవుడికి సంబంధించిన ఏవైనా శ్లోకాలు లేదా పాటలు, హారతి పాటలు అలాంటివి మనకి ఏవి నోటికి తిరిగితే వాటిని మనసులో చదువుకుంటూ లేదా బయటకు చదువుకుంటూ ఈ విధంగా పూజనైతే మనం కంప్లీట్ చేసుకోవాలి. ఏదో ఆలోచన మీద మనం పూజ చేసినట్టయితే మన మైండ్ అనేది ఇంకో చోటికి వెళ్ళిపోతుంది. మనం మన కుటుంబం గురించి కానీ సమాజం గురించి కానీ ఏదైనా కానీ పాజిటివ్గా ఆలోచించటం అయితే నేర్చుకోవాలి. మనకు లేని దాని గురించి అది లేదు అది లేదు అని 10 సార్లు బాధపడే కంటే ఉన్నదాన్ని తలుచుకొని తృప్తిగా ఉండటం అయితే చాలా. ఈ విధంగా అన్ని దేవుళ్ళకి నేనైతే చక్కగా పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి అలంకరణ అయితే చేసుకున్నాను. మా ఇంట్లో ఒక 2 కొబ్బరికాయలు కూడా ఉన్నాయి. వాటిని కూడా కడిగి చక్కగా పసుపు కుంకుమ పెట్టేసి అన్నింటినీ ఈ విధంగా లైన్గా పెట్టుకున్నాను. నేను వారానికి ఒకరోజు శుక్రవారం శుక్రవారం అయితే దేవుళ్ళనన్నింటినీ కడిగి చక్కగా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. అయితే వారం రోజులకు ఒకసారి ఒక చిన్న పీట అనేది ఉంది. దానిపైన మోహినీదేవి పద్మము అనేది పసుపుతో దించేసి దాని పసుపు కుంకుమ వేసి పూజ చేసుకుంటాను. ఇప్పుడైతే శివుడికి పత్రి దళాలతో పూజ అయితే చేసుకుంటున్నాను. వీలున్నప్పుడు అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఈ విధంగా చేస్తాను. కానీ ఇప్పుడైతే పని హడావిడి అది ఉందని చెప్పేసి ఓం నమః శివాయ అనే మూలమంత్రాన్ని చదువుకుంటూ పత్రిదళాలు అనేటివి శివుడికి ఎక్కిస్తున్నాను. తర్వాత మిగిలిన ఉన్న దేవుళ్ళకన్నింటికి నేను తీసుకొచ్చిన పువ్వులన్నీ ఒక్కొక్కటిగా పెడుతూ ఉన్నాను. చూడండి, పువ్వులన్నీ ఏ ఒక్కటి కూడా వేరే దగ్గర నుంచి కాదు, మా ఇంటి ముందు నుంచి తెంపుకొచ్చినవే. వైట్ మందారాలు, పింక్ మందారాలు, పారిజాతం పూలు, గోకర్ణం పూలు. శివుడికి ఎంతో ఇష్టం ఈ బ్లూ కలర్ ఫ్లవర్స్ని గోకర్ణం పూలు అంటారు. ఇవి శివుడికి చాలా ఇష్టమైన పూలు. వీటన్నిటిని చెట్లు పెట్టడం వల్ల ఫ్లవర్స్ అనేటివి చక్కగా పూస్తూ ఉన్నాయి. ఇది వచ్చేసి వైట్ రోజ్ ఫ్లవర్. ఇది లక్ష్మీదేవికి అయితే అలంకారంగా పెట్టాను.
ఈ విధంగా కొన్ని కొన్ని చెట్లు మన ఇంటి ముందర చక్కగా పెట్టుకొని అప్పుడప్పుడు నీళ్లు పోసినట్టయితే మనం పూజ చేసే టైంలో ఎక్కడికో వెళ్ళి పువ్వులు తీసుకురావాల్సిన అవసరం అయితే అసలే ఉండదు. ఈ విధంగా చక్కగా అలంకరణ కోసం ఫ్లవర్స్ పెట్టుకున్నాను. కొంతమంది టెంపుల్లకు వెళ్ళటం, రకరకాల పూజలు, హోమాలు, యజ్ఞాలు చేస్తూ ఉంటారు కదా. అయితే ఎవరికి తోచినది వాళ్ళు దేవుడి దగ్గర కూర్చొని ఒక పువ్వు, ఒక పత్రి ఆ విధంగా పెట్టినా సరే దేవుడు ఎంతో సంతోషపడతాడు. ఎవరో ఎక్కడో యజ్ఞం చేస్తున్నారు, పూజ చేస్తున్నారని అసలు అనుకోవద్దు. భక్తి శ్రద్ధలతో ఒక పువ్వు కానీ ఒక పత్రం కానీ దేవుడికి పెట్టినా సరే అది ఎంతో గొప్పగా భగవంతుడు తీసుకుంటూ ఉంటాడు. ఇదైతే ఖచ్చితంగా అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయము. రోజు కొంచెం సేపు అయినా సరే మనం భగవంతుణ్ణి ధ్యానం చేసుకుంటూ ఈ సంసారాలను అయితే లీడ్ చేయాలి. నేనైతే పారిజాతం పూలు అన్ని దేవుళ్ళకు పెడుతున్నాను. ఇవి కూడా మా ఇంటి ముందరవే పువ్వులు. నేను ఒక చోటికి వెళ్ళినప్పుడు ఈ పారిజాతం చెట్టు, పత్రి చెట్టు ఇవన్నీ కొనుక్కొచ్చి మరీ పెట్టుకున్నాను. అవి ఇప్పుడైతే చక్కగా ఫ్లవర్స్ అయితే పూస్తున్నాయి. ప్రతి ఇంట్లో కూడా ఇల్లాలనేది చక్కగా ఉండాలి. యాక్టివ్గా అన్ని పనులు చేసుకునే విధంగా, అన్ని చోట్లకి వెళ్ళే విధంగా ఉండాలి. ఎందుకంటే పిల్లలతో హడావిడి ఉంటుంది. మార్నింగ్ మార్నింగే పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు. బాక్స్ కట్టడం, అదేవిధంగా ఇంట్లో పని చేసుకోవటం, వంట చేసుకోవటం, పూజ చేసుకోవటం, ఇదే విధంగా పొద్దున పూట లేచిన నుంచి ఒక 4-5 గంటల పాటు హడావిడి హడావిడి అనేది ఉంటూ ఉంటుంది కదా. మనమైతే అన్ని పనులను లీడ్ చేసుకుంటూ మన మైండ్ అనేది రిలాక్స్గా ఉండేటట్టు మాత్రమే చూసుకోవాలి. ఎందుకంటే మనం లేకపోతే ఏ ఒక్క రోజు కూడా ఇల్లు సరిగ్గా నడవదు. కాబట్టి మనం యాక్టివ్గా ఉండి అందరితో మాట్లాడుకుంటూ, అందరికీ పనులు చెప్పుకుంటూ, మనం కూడా పనులు అనేది షేర్ చేసుకుంటూ చేసుకోవాలి. నేనైతే పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత చక్కెర నైవేద్యం పెట్టేసి అగరబత్తులు ముట్టించేసి హారతి అయితే ఇస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ప్రతి ఇంట్లల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు ఉంటారు కదా. అయితే ఆడవాళ్ళు చేసిన పుణ్యం ఓన్లీ ఆడవాళ్ళకు మాత్రమే దక్కుతుంది. అదే మగవాళ్ళు చేసిన పుణ్యం అనేది మగవాళ్లకు ఆడవాళ్లకు దక్కుతుంది. అయితే ఇంట్లో ఉండే మగవాళ్ళు ఎవరైనా సరే మార్నింగ్ లేవగానే స్నానం చేసి దేవుడి రూమ్లో ఆడవాళ్లకు బదులుగా మగవాళ్ళు ఉదయాన్నే దీపాన్ని వెలిగించాలి. ఇదైతే చాలా ముఖ్యం. వీలున్న వాళ్ళు తప్పకుండా చేయండి. తర్వాత మిగిలిన పనులు పూలు కోసుక రావటం, పూజ చేయడం అలాంటివి ఆడవాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఉదయం వెలిగించే దీపం మాత్రం ఖచ్చితంగా మగవాళ్ళు వెలిగించటం చాలా ముఖ్యం. నాకైతే ప్రసాదం ఏమీ చేయటం అయితే కుదరలేదు. ఎందుకంటే గ్రహణం తెల్లవారు అన్ని పనులు ఉంటాయి కాబట్టి చక్కెర నైవేద్యం అయితే పెట్టేశాను. ఈ విధంగా నీళ్ళు అనేది వారించి ఈ హారతి అనేది దేవుడికి చూపించాలి. ఎప్పుడు మనం హారతి ఇచ్చినా కూడా ఈ విధంగా దేవుడికి రెండు చేతులతో చూపించాలి.
పూజ అంతా అయిపోయిన తర్వాత కనీసం అన్న ఒక 5 నిమిషాల పాటు మనం ధ్యానం చేసుకున్నట్టు కూర్చొని మన మనసులో ఉన్నదంతా దేవుడికైతే చెప్పుకోవాలి. ఇలా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక 5 ప్రదక్షిణాలు చేసి అక్షంతలు అయితే వేశాను. తర్వాత తులసి కోట దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా శివయ్యకు నీళ్లు పోసి, తులసమ్మకు నీళ్లు పోసి, అదేవిధంగా సూర్య నమస్కారం చేసుకొని మళ్ళీ ఇంట్లోకి వచ్చేసాను. నేనైతే మా ఇంట్లో పూజనైతే ఈ విధంగా చేశాను. ప్రతి పండగకు ఈ విధంగా ఇన్ని దేవుళ్ళని కడగటం, క్లీన్ చేయటం అయితే మాకైతే పని ఉంటుంది. ప్రతి పండగకి ఇదే విధంగా నిర్వహిస్తూ ఉంటాం. కానీ ఒకటి నైవేద్యం అనేది ఎక్స్ట్రా ఉంటుంది. తర్వాత నేను వచ్చేసి మన ఇంట్లో ఈశాన్య మూలైతే ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్లో ఒక రాగి దాంట్లో కానీ, ఇత్తడి దాంట్లో కానీ, చెంబులో కానీ, గంగాళంలో కానీ మన ఇంట్లో ఏదైతే అవైలబుల్గా ఉంటే దాంట్లో చక్కగా ఫ్లవర్స్ అన్నీ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫస్ట్ వాటర్ వేసేసి ఫ్లవర్స్ పెట్టుకోవాలి. మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో ఆ ఫ్లవర్స్ని పెట్టుకోవాలి. దీనిని తీసుకెళ్ళి మనం ఈశాన్య మూలలో ఉంచినట్టయితే మనకైతే అంతా మంచి జరుగుతుంది. నేనైతే దీంట్లో మనీ ప్లాంట్ మొక్కను కూడా పెట్టేసి ఈశాన్య మూలలో పెడుతూ ఉంటాను. మన ఇంట్లో ఎక్కడో ఒక చోట పెట్టాలి కాబట్టి దీంట్లో పెట్టినట్టయితే మనం రోజు నీళ్లు మార్చుతూ ఉంటాం కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది. ఇలా నీళ్లు పోసి ఫ్లవర్స్ పెట్టేది ఏదైతే ఉందో అది ఇత్తడిది కానీ రాగిది కానీ ఉండేటట్టు చూసుకోవాలి. నేనైతే ఒక రాగి బౌల్లో ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకొని మొత్తం ఫ్లవర్స్ వేసేసి ఈశాన్య మూలలో అయితే పెట్టాను. ఇది టోటల్గా గ్రహణం తెల్లవారు నేను చేసిన పూజ. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.